Hi guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్, మీరు చూస్తున్న ప్రతి వీడియోకి కూడా మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. వ్యూస్ వస్తున్నాయి కానీ అసలు ఒక్క సబ్స్క్రైబర్ రావట్లేదు అండ్ అదర్వైజ్ లైక్ కూడా రావట్లేదు. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు ఫస్ట్ అదే మొదటికుంట నోటిఫికేషన్ అయితే వస్తుంది. And let's see, today lunch box prepare చేస్తున్నాను. అంటే డైలీ మా హస్బెండ్ కానీ మా పాపకు కానీ ఎలా లంచ్ ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. మీకు కూడా నచ్చితే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు కూడా ఇలా ఇలా చేయడానికి ట్రై చేయండి. అంటే నాలానే చేయమనట్లేదు, నచ్చితే. అండ్ మార్నింగే మా పాపకి స్నాక్స్ బాక్స్ ప్రిపేర్ చేశాను. 1 యాపిల్, 1 కివీ కట్ చేసి పెట్టాను. అండ్ అదర్వైజ్ నిన్న నైట్ కొన్ని సియాస్ అయితే నానబెట్టుకున్నాం. మార్నింగ్ పాలు వేసుకుని మా హస్బెండ్ కొంచెం డైట్ చేస్తుంటే తనకి కలిపాను అనమాట. అందులో మరీ ఉత్తివి తింటే చాలా అంటే చాలా చప్పగా ఉంటాయి. ఫ్రూట్స్ అవి ఎక్కువ వేసుకుని తింటే టేస్టీగా ఉంటాయి. కానీ నా దగ్గర యాపిల్ ఒకటే ఉంది, అందులో అయితే యాపిల్ ఒకటే వేసాను అనమాట. కానీ నాకైతే అసలు నచ్చలేదు. కానీ అది తాగే వాళ్ళైతే చాలా అంటే చాలా గ్రేట్ అసలు. చాలా అంటే చాలా చప్పగా ఉంటాయి అవి, తినడానికి కూడా అసలు బాగోవు. కానీ డైట్ చేసిన వాళ్ళు తప్పదు తింటారు చాలామంది. అందుకే మెయిన్ ఫ్రూట్స్ వేసుకుంటే యాపిల్ ఒకటే వేయడం వల్ల ఇంకా కొంచెం టేస్ట్ తక్కువగా ఉంది. బనానా ఇంకా పపాయ, ప్రమోగ్రనేట్ ఇలా అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకుంటే ఇంకా చియాస్ అనేవి అంత అనిపించవు, చప్పగా అనిపించవు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఫ్రూట్స్ ఉంటాయి కదా అందులో, సో టేస్టీగానే ఉంటుంది అప్పుడైతే తినడానికి. అండ్ ఫుల్ వీడియో అయితే చూసండి. అండ్ లంచ్ బాక్స్ కూడా ఎలా పెట్టానో కూడా చూడండి. పాపకైతే మార్నింగే బాదం ఇస్తాను, పాలు కూడా ఇస్తాను. సో అవన్నీ కూడా చూడండి. సీట్ ఇక్కడ నేను సబ్జాలు అనమాట ఇవి, వాళ్ళకి అవి ఇస్తాను. నేనైతే డైలీ సబ్జా వాటర్ అయితే తాగుతాను అనమాట. బాదం వలిస్తున్నాను, పాపకనే కాదండి మేము కూడా తింటాము బాదము.
ఎర్లీ మార్నింగ్ టైం అయితే బ్రేక్ఫాస్ట్ చేయం. బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ లైక్ ఇంట్లో చేసుకున్న టిఫిన్స్ చేయం. ఇలా బాదం కానీ డేట్స్ కానీ తీసుకుంటాము. మా హస్బెండ్ ఇవి తీసుకుని అండ్ చియాస్ ఇందాక ఇలా కలిపాను కదా యాపిల్ వేసుకుని అవి తీసుకుంటారు అంతే. అండ్ నేనైతే ఇంట్లోనే ఉంటాను కాబట్టి బ్రేక్ఫాస్ట్ అంతగా తీసుకోను, ఇవే తినేస్తాను. అండ్ అవి తిన్న half an hour 1 hour తర్వాత సబ్జా సీడ్స్ చూపించాను కదండి, అవైతే కనుక కొంచెం షుగర్ ఆర్ లెమన్ వేసుకుని 1 గ్లాస్ తాగుతాను అంతే. అండ్ ఇక్కడ వచ్చేసి లంచ్ బాక్స్ పెడుతున్నాను అనమాట. ఈరోజు కర్రీ వచ్చేసి పప్పు మామిడికాయ చేసుకున్నాం. ఇది మా హస్బెండ్ లంచ్ బాక్స్. చాలా అంటే చాలా చిన్నవి తీసుకెళ్తారు ఆయన. రైస్ అయితే చాలా తక్కువే అండి. అసలు ఆఫ్టర్నూన్ తింటాం, మళ్ళీ నైట్ కూడా అసలు రైస్ తినం చాలా. అంటే ఈ మధ్యనే కొంచెం డైట్ చేస్తాం వల్ల తినట్లేదు. మా హస్బెండ్ అయితే తన టైంకి తినకపోవడం వల్ల అయితే లావు అయిపోయారు. ఇంకా తర్వాత డైట్ చేయడం మొదలుపెట్టాడు. ఎంత చేసినా సరే ఇంకా అలాగే ఉంటారు కదా. అందుకే రైస్ అయితే చాలా అంటే చాలా తక్కువ పెట్టాను. మనం కర్రీ అయినా ఎక్కువ వేసుకొని తింటే ఇంకా కడుపు ఎలాగో నిండిపోతుంది కదా, కొంచెం అన్నంలో ఎక్కువ కూర వేసుకుని తింటే. సో అందుకని చెప్పేసి కర్రీ అయితే ఎక్కువ పెడతాను. ఇది మా హస్బెండ్ లంచ్ బాక్స్ అనమాట. పక్కన ఒక స్పూన్ కూడా పెట్టేస్తాను.
అండ్ ఇది మా పాప బాక్స్. తినవి కూడా చాలా చిన్న చిన్నవి. తినకైతే కలిపేసే పెట్టేస్తాను. కర్డ్ రైస్, కర్రీ రైస్ కూడా కలిపేసే పెట్టేస్తాను. ఒకవేళ కర్రీ సపరేట్గా వేస్తే కనుక వాళ్ళు స్కూల్లో స్పూన్తో కలుపుకునేసరికి రైస్ మొత్తం కూడా కిందనే ఒలిగిపోతుంది. కర్డ్ రైస్ అయితే కలిపి పెట్టినా పర్వాలేదు, కానీ కర్రీ రైసే కొంచెం ఏదో ఒక స్మెల్ వస్తుందని చాలామంది అనుకుంటారు. కానీ కర్రీ అనేది మనం ఎక్కువ వేస్తే కనుక స్మెల్నెస్ ఏమి ఉండదు. దట్టు ఇలా హాట్ బాక్స్లో అయితే కొంచెం స్మెల్ అనేది ఉండదు. అందుకే నేను కరెక్ట్గా స్కూల్కి వెళ్ళే ముందే పెడతాను. కరెక్ట్గా 8:30కి స్కూల్కి వెళ్తే 8:25కి పెడతాను నేను బాక్స్. ఎందుకంటే వంట ఎర్లీ మార్నింగే చేసేస్తాం, వెంటనే పెట్టేస్తే ఇలా కలిపి పెడతాం కదా, సో అందుకని చెప్పి లేట్గా పెడతాను. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను లంచ్ పెడతాను కదా, వీడియో వ్లాగ్ తీయాలి, యూట్యూబ్లో పెట్టాలి అని చెప్పేసి, బట్ కుదరలేదు. ఈరోజు తీద్దాం అనేసరికి నా దగ్గర ఎక్కువ ఫ్రూట్స్ కానీ ఐటమ్స్ కానీ ఏమీ లేకపోయాయి. ఇంకా ఈ 2-3 కర్రీస్ చాలా వెరైటీస్ చేస్తాను లంచ్ బాక్స్లోకి అయితే. అసలు నాకు మార్నింగే టైం కూడా సరిపోదు. అంటే వాళ్ళు తినే కొంచెమైనా సరే కొంచెం కడుపు నిండా తింటారేమో, రైస్ తక్కువ పెడతాను కదా ఎలాగో, కర్రీస్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి నాకు కూడా కొంచెం కొంచెం ఎక్కువగా వండడం బాగా ఇష్టం అనమాట. వెరైటీస్ చేయడం ఇష్టం బాగా. అండ్ ఇక్కడ పాపకైతే కీవీ అండ్ యాపిల్ కట్ చేసే దానికి స్కూల్కి స్నాక్స్ అనమాట. బాదము డేట్స్ ఉన్నాయి కదా, బాదం ఒక 5 అలా తినేసి డేట్స్ తింటుంది ఒక 2 తినేసాక ఒక గ్లాస్ పాలు ఇస్తాను. ఇంకా ఇది కూడా నేను డైలీ ఇవ్వను, ఆల్టర్నేట్ డేస్లో ఇస్తానన్నమాట. పాలు తాగిన రోజు నాడు ఈ నట్స్ పెడతాను, తర్వాత నెక్స్ట్ డే మాత్రం కొంచెం కర్డ్ రైస్ తినిపిస్తాను. కర్డ్ రైస్ తిన్న రోజు నాడు స్నాక్స్ తక్కువ పెడతాను. ఇలా పాలు తాగిన రోజు నాడు అయితే స్నాక్స్ ఎక్కువ పెడతాను. ఎందుకంటే పాలు తాగడం వల్ల ఆకలేస్తుంది కదా 10కి, అందుకు కొన్ని స్నాక్స్ అలా పెడతాను. చియర్స్ మా హస్బెండ్కి. సో ఈ వీడియో అంతేనండి. నేను చేసేది నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్.